హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక నేనైతే ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాను. అక్క అంటే మా అత్త వాళ్ళ అక్క వాళ్ళ కోడలు. ఇక అక్క, ఇంకా మా పెద్ద అత్త అయితే ఇక్కడ కూర్చుంది. మా ఆయన వాళ్ళ వదినతో ముచ్చట్లు పెడుతుండే. ఇక నేనైతే ఒక రౌండ్ వేసి వద్దామని ఇక వీడియో అయితే తీస్తున్నాను. మీ అందరికి కూడా చూపెట్టాలి కదా మా అక్క వాళ్ళు అన్నట్టు, మా అక్క వాళ్ళ ఇల్లు అన్నట్టు. సో ఇక మీరైతే ఇల్లు చూసేయండి. ఇంకా రీసెంట్గా కట్టించుకున్నారు ఇల్లు అయితే. ఇంకా అక్క బావ ఇద్దరు కొడుకులు వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ దేవుడు గది మంచిగా అనిపించింది నాకైతే. ఇక మంచిగా ఉంది చూడ్డానికి. దేవుడికి సపరేట్ రూము. ఇక అసలుకైతే రీజన్ ఏంటంటే మా మామయ్యకైతే హెల్త్ బాగాలేదని హాస్పిటల్లో ఉన్నాడు. చూడ్డానికైతే వచ్చినాను. కాకపోతే ఇక నేనైతే చూడలేకపోయినాను. ఇక మా హస్బెండ్ అయితే చూసేసి వచ్చిండు. ఇంకా ఎందుకు అంటే చీకటి అయిపోయింది, ఇంకా అలో చేయరంట. అందుకే ఇక నేనైతే వెళ్ళలేకపోయినా. ఇక ఇక్కడనైతే ఇక మా అక్క, ఇక అక్క పేరు రేణుక. ఇంకా బావనైతే ఇప్పుడు లేడు, బావ పనికి వెళ్ళిపోయిండు. ఇక నైట్ వస్తాడేమో. ఇక అక్కనైతే చికెన్ రెడీ చేస్తుంది. చికెన్ నేను వండుదాము, నన్ను వండమన్నది, సరే అని వండుతున్నాను. ఇక అక్కనేమో ఇక గ్యాప్ దొరికినప్పుడల్లా ఖాళీ అదండి బాసనలన్నీ ఖాళీ చేయడము, తోమడము, ఆడబెట్టేయడం. ఇక ఇక్కడ అంతా గజిబిజి గజిబిజి ఉంటుంది కదా అన్నట్టు ఎప్పటి పని అప్పుడు చేసుకుంటుందంట అక్క. ఇంకా అయితే మొత్తము క్లీన్లీనెస్ మొత్తం. ఇక ఏది అప్ టు డేట్ మొత్తం పని అయిపోవాలి, క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి, అట్లా ఉండాలి అక్కకి నీట్గా, నీట్ అండ్ క్లీన్. ఇంకా అక్క కూడా అట్లనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఇక రూమ్ అంతా కొంచెం కొత్త కదా చూస్తున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఫొటోస్. ఇక ఇక్కడ అక్క వాళ్ళ చిన్న కొడుకు, చిన్న సాయి అని పిలుస్తాం మేమైతే. ఇక అక్క బావ బాగున్నారు కదా ఇద్దరు. ఇక నెక్స్ట్ ఇక్కడ చిన్న సాయి, ఇక ఇంట్లోనైతే లేడు, ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇంకా నెక్స్ట్ పెద్ద సాయి, అతనైతే ఇంట్లో లేడు, ఇక బయట ఉన్నాడు. ఇక బయట ఏదో పని మీద ఉండొచ్చు. ఇక నేనైతే ఇక్కడ ఉన్న ఫొటోస్ అయితే తీస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి మా ఆడబిడ్డ చూడండి గుండుతో ఉన్నది. ఇదే ఈ వీడియోకి స్పెషాలిటీ అన్నమాట. ఇక నేనైతే ఇక్కడ చికెన్ వండుతున్నాను. అక్క వేరే పని మీద ఉన్నది. ఇక అక్కకి మొత్తం బిజీ షెడ్యూల్ అనమాట. ఇక ఇప్పుడు వంట చేసుకొని మళ్ళీ మామయ్యకి హాస్పిటల్కి పంపించలే కదా అన్నట్టు చాలా బిజీగా ఉంది అక్క. ఇక ఏముంది, ఇద్దరు అక్క చెల్లెలు కలిస్తే ముచ్చట్ల మీద ముచ్చట్లు ఉంటాయి. ఎక్కడి ఎక్కడియో ముచ్చట్లు మాట్లాడుకుంటాము. నేనైతే ఎవరితో కలిసినా కూడా ఇక ముచ్చట్ల మీద ముచ్చట్లు పెడతాను. అంటే నాకు మంచిగా అనిపించిన వాళ్ళతోనే పెడతాను నేను. ఇక మనకి వాల్యూ ఇచ్చే వాళ్ళకే మనం ఇస్తాం కదా, అంతే కదా. మనకి ఇచ్చిన వాళ్ళకే మనం ఇస్తే బాగుంటుంది. మనకి ఇవ్వని వాళ్ళకి కూడా మనం ఇస్తే బాగుండదు అదైతే. సో ఇక అక్క అయితే అమ్మ దేవుడా, ఆ పనే సరిపోతుంది అక్కది. ఇంకెవ్వరి పని వాళ్ళకు ఉంటుంది కదా. ఇక్కడనైతే ఇక మనీ ప్లాంట్ మొత్తం తీగ వారిచ్చేసింది. ఇక్కడ అటు సైడ్ గ్రిల్లుకు ఉంది, గ్రిల్లు కూడా వారిచ్చేసేసింది. అంటే వాళ్ళకి దొంగల భయం ఎక్కువ అంట, అందుకే అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం గ్రిల్లులు పెట్టించారు వాళ్ళు. ఇంకా పైన ఖాళీగానే ఉంది ఫస్ట్ ఫ్లోరు. తర్వాత వీలున్నప్పుడు కడతారేమో, అది none of our business. So ఇదైతే ఇల్లు అక్క వాళ్ళది వచ్చేసి బాగుంది, రీసెంట్గానే కట్టించారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా ఆయననైతే ఇక పాటలు పెట్టిండు లోపల పిల్లల్ని ఆడమంటే. ఇక మా పెద్ద పాప కొంచెం ఫస్ట్ బాగా ఏమంటారు కొంచెం ఫీలింగ్ ఉంటుంది కదా ఎవరికైనా అన్నట్టు. ఇంకా అట్లా ఇక నేనైతే ఇక్కడ మీషోలో ఉన్న డబ్బాల గురించి చెప్తున్నాను. ఆ డబ్బాలు చూసి చిన్నగా ఉన్నాయాక కాస్ట్ ఎక్కువ పడింది, నేను కొన్నది అయితే పెద్దగా ఉన్నాయి, 1 kg అన్నట్టు చెప్తా ఉన్నా అని మాట్లాడుకుంటున్నాం. అదే ఇక ఇక్కడనైతే ఎంతసేపు మారం చేసింది, ఇప్పుడైతే ఇక డ్యాన్స్ అయితే కంటిన్యూ చేసింది. ఇక అది మ్యాటర్. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.